రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై నుంచి నలభై ఐదు శాతం సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ఇబ్బందుల్ని, కష్టాలని అందిస్తున్నాయి. మరి ముందుగా అనుకూల గ్రహాలు వాటి ఫలితాలను కనుక పరిశీలిస్తే కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కుంభరాశి వారికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావమైనటువంటి మీనరాశిలోనే సంచారం కొనసాగించడం వల్ల బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఆత్మీయులతో మీరు సంతోషంగా కాలం గడుపుతారు. ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధి మీకు ఎంతగానో సంతోషాన్ని కలగజేస్తుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ గురువు యాభై శాతం సుఫలితాలను అందిస్తూ అర్ధశుభుడుగా మీకు గురుబలాన్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. అనగా మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలను, పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలను నిర్వర్తించి విందు వినోదాల్లో పాల్గొని ఆ రకమైనటువంటి ఆనందాన్ని మీరు పొందగలుగుతారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ద్వితీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ నెలంతా కూడా ఆయన మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, కుటుంబంలో విందు వినోదాల కార్యక్రమాలు సంతోషంగా నిర్వర్తించుకోగలుగుతారు. స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గట్టి పోటీని ఎదుర్కొని విజయాన్ని, లాభాల్ని, అవకాశాల్ని అందిపుచ్చుకుంటారు. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ కుంభరాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు విశేషంగా సుఫలితాలు అందిస్తూ నలభై నుంచి నలభై ఐదు శాతం మీకు అనుకూల వాతావరణాన్ని అందిస్తున్నారు. అలాగే ప్రతికూలంగా కూడా ఐదు గ్రహాలు సంచరిస్తున్నాయి ఈ కుంభరాశి వారికి. ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ముఖ్యంగా సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జన్మరాశిలో అనగా కుంభరాశిలోను, ద్వితీయ భావంలో అనగా మీనరాశిలోను సంచారం కొనసాగించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. నూతన ఉద్యోగాలు కానీ లేకపోతే ఉన్న ఉద్యోగంలో బదిలీలు జరగడానికి అనగా స్థానచలనానికి అవకాశం కనిపిస్తుంది. ప్రయాణాలు కాస్త ఇబ్బందికరంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా పంచమ భావంలో మిథున రాశిలో సంచారము కొనసాగించడం వల్ల కొంతమంది మీకంటే వయసులో చిన్నవారితో కానీ లేకపోతే మిత్రులతో కానీ మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అతి కష్టం చేత మీరు ప్రయాణాలు చేసి ఇబ్బందులు పడాల్సిన వాతావరణం ఉంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో కుంభరాశిలోనే సంచరించడం వల్ల ఏల్నాటి శని మీకు మొదటి భాగం అయిపోయింది. ఇంకా రెండు భాగాలు ఉంది. ఇప్పుడు శని జన్మ రాశిలో సంచరిస్తున్నాడు కనుక శారీరకమైనటువంటి ఒక బద్ధక స్వభావంతో కొన్ని కార్యక్రమాలు వాయిదా వేస్తారు. అనగా సోమరితనం వల్ల కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించలేకపోతారు. ఆర్థిక సమస్యలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది.
ఇక ద్వితీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఉంది. రాహు మీనరాశిలోనే సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, కుటుంబంలో అశాంతికర వాతావరణం ఏర్పడడం, అలాగే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు, విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. అష్టమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల నిరాశ అధికమవుతుంది. కొన్ని ఆటంకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కుంభరాశి వారు తప్పనిసరిగా రవికి, కుజుడికి, శనికి, రాహుకేతువులకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి గణపతి స్వామిని సందర్శించి గణేశాష్టకం చదువుకుంటూ గణపతి స్వామికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ద్వితీయ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గామాతను సందర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అలాగే ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం ఉత్తమం అనిపిస్తుంది. జన్మశని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి సోమవారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించి నువ్వుల నూనెతో దీపార్చన చేయండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. జన్మ రవి దోషం నుంచి బయటపడడానికి సూర్యాష్టకం చదువుకోండి. సూర్య భగవానికి సంబంధించినటువంటి గోధుమలను కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రకంగా యాభై శాతం సుఫలితాలని, యాభై శాతం ప్రతికూల ఫలితాలని కర్కాటక రాశి వారు ఈ మార్చి మాసంలో అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాల యొక్క ఫలితాలు కనుక మనం పరిశీలిస్తే ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి పద్నాలుగు తర్వాత భాగ్యభావంలో అనగా మీనరాశిలోనికి ప్రవేశించే సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి లాభాలు మీరు అందుకోగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలకు అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి పదోన్నతులు కానీ, లేకపోతే అధిక లాభాలు కానీ, లేకపోతే జీతభత్యాలు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. అధికారుల నుంచి పూర్తి సహకారము, వారి అభినందనలు కూడా మీరు అందుకోగలుగుతారు ఈ కర్కాటక రాశి వారు సూర్య భగవానుడి అనుకూలత వల్ల. ఇక షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు లాభభావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. మరి కర్కాటక రాశి వారికి పదకొండవ భావంలో గురు సంచారం విశేషమైనటువంటి సుఫలితాలను అందిస్తుంది. విద్యారంగంలో పరీక్షలు రాసిన విద్యార్థులకు ఎక్కువ ఫలితాలు అనగా ఊహించిన దానికంటే అధిక ఫలితాలను లాభ లాభపూరితమైనటువంటి ఫలితాలను అందుకునే వాతావరణం కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, నూతన అవకాశాలను అందుకుంటారు.
విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు కూడా శుభ ఫలితాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగంలో అధిక లాభాలు, సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, మీరు చేసిన చిన్న పనికి కూడా విశేషమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఈ రకంగా ఒక మంచితనాన్ని కూడా మీరు పొందగలుగుతారు. సంతృప్తికరమైనటువంటి పనులు చేసి మీరు ఆనందాన్ని పొందగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలో అనగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ శుక్రుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆయన భాగ్యాధిపతి కనుక కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు, విందు వినోదంలో పాల్గొంటారు. స్త్రీజన సహకారంతో మీరు సంతోషకరమైనటువంటి వాతావరణం వాతావరణాన్ని, ఒక శుభకరమైనటువంటి వాతావరణాన్ని చవి చూస్తారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో సాగుతోంది. ఈ మార్చి మాసంలో కూడా కేతు అలాగే సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మీరు అనేక కార్యక్రమాలు పూర్తి చేసి విజయాల్ని, సుఫలితాల్ని అందుకోగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు మీకు తోడ్పడుతుంది. తీర్థయాత్ర లాంటివన్నీ కూడా చేసి మీరు ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కర్కాటక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు సహకరిస్తూ యాభై శాతం సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. మరి ప్రతికూలంగా నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో. ఇందులో ప్రధానంగా దశమ పంచమాధిపతి అయినటువంటి అనగా పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. అధికంగా ఖర్చు పెట్టాల్సిన వాతావరణం కనిపిస్తుంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యభావంలో మీనరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. బుధుడు భాగ్యభావంలో సంచరించినప్పుడు కొంతమంది జన సహకారం మీకు పూర్తిగా లోపిస్తుంది. మీకంటే చిన్నవారితో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అధిక ఖర్చులు, అశుభ వార్తలు, అసౌకర్యాలు, వ్యాపారంలో నష్టాలు, ఇలాంటి ఇబ్బందులు మీరు కొని తెచ్చుకున్న వారుగా కనిపిస్తుంది. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అష్టమ శని దోషం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు లాంటి కీళ్ళ నొప్పులతో మీరు ఇబ్బంది పడే సూచన కనిపిస్తుంది. కొంతమంది జీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న అవమానాలు, కష్టాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక భాగ్యంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు ఆటంకాల ద్వారా ఆగిపోతాయి. కొంతమంది దురాశ పరుల విషయంలో మీరు జాగ్రత్త వహించకపోతే మోసపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు కుజుడికి, బుధుడికి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది.
భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవికి కానీ చాముండి అమ్మవారికి కానీ కుంకుమార్చన లాంటి కార్యక్రమం నిర్వర్తించండి. అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిరంతరం బిల్వాష్టకం చదువుకోండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకుంటూ సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి ఆ ఆలయంలో తులసి మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించుకోండి. వ్యయంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. అలాగే మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కందిపప్పును దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.